రాజమహేంద్రవరంలో అయ్యప్ప స్వామి వారి తిరువాభరణ మహోత్సవాన్ని మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు కుటుంబ సభ్యులు జక్కంపూడి రాజా ఎంతో వైభవంగా నిర్వహించారు. ముందుగా అయ్యప్ప స్వామి అమ్మవారి తిరువాభరణాలకు గురుస్వాముల పర్యవేక్షణలో జక్కంపూడి నివాసంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక ప్రకాశం నగర్లో ఉన్న జక్కంపూడి నివాసం నుంచి కొత్తపల్లి భుజంగరాయలు, కొత్తపల్లి రామ వివాన సుబ్బరాయుడు, కొమ్మల సాయిశ్రీ అయ్యప్ప స్వామి తిరువాభరణాలను ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, చలపతి గురుస్వాములు, ఇతర గురుస్వాముల పర్యవేక్షణలో కేరళ చైండై వాయిద్యాలు, కోలాటం, డోలు, సన్నాయి, మేళతాళాలు, కేరళ సంప్రదాయ నృత్యం, దెయ్యం, సింగారి మేళాలతో అశేష భక్తజనుల నడుమ ఊరేగింపుగా బయలుదేరి టీటీడీ కళ్యాణ మండపం, Kambala Cheruvu, Devi Chowk main road, deluxe centre, Visweswara Swamy ఆలయం మీదుగా అయ్యప్ప స్వామి వారి ఆలయానికి చేరుకుని స్వామివారి ఆభరణాలు పూజారులకు సమర్పించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకుడు నందకృష్ణన్ నంబూద్రి సమక్షంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు గావించి స్వామివారికి తిరువాభరణాలను అలంకరణ చేశారు. అనంతరం మకర జ్యోతి రూపంలో అయ్యప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణమంతా స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో ప్రతిధ్వనించాయి. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జక్కంపూడి విజయలక్ష్మి, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, హౌసింగ్ కార్పొరేషన్ మాజీ chairman Medapati Sharmila Reddy, Aryapuram cooperative bank chairman Challa Shankarrao, రాష్ట్ర మాజీ పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చందన నాగేశ్వర్, వైసీపీ మాజీ ప్రెసిడెంట్ నందెపు శ్రీనివాస్, తోట సుబ్బారావు, పొలసానపల్లి హనుమంతరావు, మంతెన కేశవరాజు, అయ్యప్ప స్వామి ఆలయ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర నుంచి తిరువాభరణాలు తీసుకుని రామ్మోహన్ రావు గారి విగ్రహం జక్కంపూడి చౌక్లో అక్కడికి వచ్చి రామ్మోహన్ రావు గారి తలపై పెట్టి ఆ తిరువాభరణాన్ని దేవి చౌక్ వరకు తీసుకొచ్చే లోపల కానీ లేదా కోటకు వచ్చే లోపల కానీ గరుడ పక్షులు ఈ తిరువాభరణాలు కూడా రావటం జరుగుతుంది. అది చాలామంది కూడా వీక్షించడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అయ్యప్ప స్వామి వారి సహస్రనామాల్లో గోదావరి తటస్థిర నివాసే అని చెప్పేసి అయ్యప్ప స్వామి వారికి ఒక నామం ఉంది. అది నిజంగా చెప్పాలంటే ఈవేళ నేను ఇంకొకరు రాసినటువంటిది కాదు, ఆది శంకరాచార్యుల వారి చేత కూడా ఆ రోజుని స్తుతింపబడింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. సాధారణంగా అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎక్కడా కూడా జీవనది పక్కన లేవు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. శబరిమలైలో కూడా దేవాలయం పంబా నదికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి జీవనది పక్కనే ఆనుకుని ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. అందుగురించే గోదావరి తటస్థ నివాసి అనేటటువంటి సార్థక నామధేయుడు ఈ మణికంఠుడు అయ్యప్ప స్వామి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ స్వామివారిని కొలిచిన వారికి ఖచ్చితంగా అన్ని రకాల కృపా కటాక్ష వీక్షణాలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇది అయ్యప్ప స్వామి దేవాలయంగానే కాకుండా ఒక సద్గురు పీఠంగా కూడా విరాజిల్లుతుంది.
గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయానికి సంబంధించి మరి ఎంతో విశిష్టత, భక్తుల యొక్క ప్రతి ఏడాది కూడా సహకారంతో ఎంతో గొప్పగా నిర్వహించేటటువంటి తిరువాభరణ మహోత్సవం ఈ ఏడాది కూడా అంతే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే శబరిమలైని పోలినటువంటి అయ్యప్ప స్వామివారి యొక్క ఆలయాన్ని భక్తులకి ఎన్నో వ్యయ ప్రయాసలు ఓర్చి శబరిమలైకి చాలా దూర ప్రాంతానికి సహజంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలామంది ఆ వ్యయ ప్రయాసల్ని తట్టుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందుబాటులో ఓ మంచి అయ్యప్ప స్వామివారి యొక్క ఆలయం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో శబరిమలైని పోలినటువంటి అయ్యప్ప స్వామివారి ఆలయాన్ని ఈ గోదావరి నదీ తీరాన రాతితో నా తండ్రి గారు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, అలాగే శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం యొక్క ట్రస్ట్ బోర్డు సభ్యులు వేల మంది భక్తుల యొక్క సహకారంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి పంచలోహ విగ్రహాన్ని లోపల స్వామివారి యొక్క విగ్రహాన్ని స్థాపించుకోవడం కావచ్చు, లేక ఏకశిల పదినెట్టాంబడి విగ్రహం పదినెట్టాంబడి శిల కావచ్చు, ఇట్లా అనేక విశిష్టతలు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి మరి తిరువాభరణ మహోత్సవం కూడా ఏ రకంగా అయితే శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారికి ప్రతి ఏడాది పందల రాజుల దగ్గర నుంచి బహుమతిగా అయ్యప్ప స్వామివారికి తీసుకొచ్చి ఈ సంక్రాంతి సందర్భంలో స్వామివారికి అలంకారం చేస్తూ ఉంటారు.
ఇవాళ శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా, ధర్మకర్తలు అందరూ కూడా ఈ సంక్రాంతికి తిరువాభరణ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా ఇప్పటి వరకు జరిగింది. ఇది ఫౌండర్ గారు అయినటువంటి జక్కంపూడి రామ్మోహన్ గారు ఇంటికాడ నుంచి, కంబాల చెరువు నుంచి, దేవి చౌక్ నుంచి, కోటగుమ్మం నుంచి, బజార్లోంచి మరలా ఇక్కడికి తీసుకొచ్చి దేవుడికి ఆభరణాలు పెట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజుని జరుగుతున్నటువంటి కార్యక్రమం.
ఈరోజు మకర సంక్రమం జ్యోతి దర్శనాన్ని పురస్కరించుకుని అయ్యొక్క తిరువాభరణాలు జక్కంపూడి రామ్మోహన్ రావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మన అయ్యప్పకి ముఖ్యమైన దాంట్లో ఈ ఆభరణ దర్శనం ఒకటి. ఈ ఆభరణాలు సంవత్సరానికి ఒక పర్యాయం ఈ సంక్రాంతికి మాత్రమే ఈ ఆభరణాలని స్వామివారికి అలంకరించడం జరుగుతుంది.